అన్న రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటా తోటకి ముప్పై ఎనిమిది రోజులు అయితే అయింది. మా ఏరియాలో ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహైదు నుంచి పదహైదు, పదహారు, పదిహేడు మూడు రోజులు గత మూడు రోజులుగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రానున్న మూడు నాలుగు రోజులు కూడా వర్షాలు ఉన్నాయి అంటున్నారు. మేము ఈరోజు ముప్పై ఎనిమిది రోజుల మా టమాటా తోటకి ఏమి పిచికారి ఏ మందులు పిచికారి చేసుకున్నామో ఈ వీడియోలో తెలుసుకుందామన్నా. అన్న మీరు వీడియోలో చూడొచ్చు, మా టమాటా మొక్కలకి కింది భాగంలో ఆకులు ఈ విధంగా అయిపోతున్నాయన్న. దీనికి మేము ఈరోజు పిచికారీ చేసుకున్నామన్నా. దీన్నే మనం అగ్గి తెగుళ్ళు, కాండం తెగుళ్ళు, బూడిద తెగుళ్ళు అంటామన్నా. కింద ఆకంతా నల్లగా అయిపోయి మాడిపోయినట్టు అయిపోతుందన్న. అధిక వర్షం పడి పంటలో తేమ ఎక్కువైపోయినప్పుడు ఆకులు ఈ విధంగా అయిపోతుంటాయన్న. ఈ రోగాన్ని నివారించడానికి మేము బేర్ కంపెనీ వారి నాటివో అయితే స్ప్రే చేసుకున్నామన్న ఈరోజు. అన్న ఈ బేర్ కంపెనీ నాటివో ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజుల మధ్య ఉండే టమాటా పంటలో వచ్చే అగ్గి తెగుళ్లకు, బూడిద తెగుళ్లకు, పండాకు సమర్థవంతంగా పనిచేస్తుందన్న. పంట కాలం ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజుల మధ్యలో ఉండాలన్న ఇది వాడాలంటే. మీకు టమాటో పంట కాలం నలభై రోజులు దాటి నలభై ఐదు రోజులు, యాభై రోజులు, యాభై ఐదు రోజులు, అరవై రోజులు ఈ మధ్యలో ఉంటే దీనికన్నా పవర్గా ఉండే మందులు అమిస్టర్ టాపు, ఆక్రోబైటు ఈ మందులు అయితే వాడుకోవచ్చన్న. మేమైతే అన్న రెండు వందల లీటర్లకు గాను వంద గ్రాములు అయితే వాడుకోవడం జరిగిందన్న. మనకి ఇంకా రోగం ఎక్కువగా ఉన్నట్లయితే రెండు వందల గ్రాములు కూడా నాటో అన్నది వాడుకోవచ్చన్న. ఇంకా దీనితో పాటు మేము ఈరోజు ఏరీస్ వారిది ప్లాంటోమైసిన్ అయితే స్ప్రే చేసుకున్నామన్న. ఈ ప్లాంటోమైసిన్ టమాటా పంటలో ఆకు ఎండు తెగుళ్ళకి సమర్థవంతంగా పనిచేస్తుందన్న. ఆకు ఎండు తెగుళ్ళకి సమా టమాటా పంటలో దీన్ని మించినది మరొకటి లేదన్న. ఇదైతే మేము రెండు వందల లీటర్లకు గాను వంద గ్రాములు పిచికారీ చేసుకున్నామన్న. ఇంకా వీటితో పాటు మా టమాటా తోటకి ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజుల మధ్య కాలంలో ఉంది కాబట్టి, పూత పిందె దశలో ఉంది కాబట్టి, పూత అధిక వర్షాలతో పూత రాలిపోకుండా పూత అంతా పిందిగా మారడానికి గోద్రేజ్ వారి డబుల్ వాడాలనుకుంటున్నామన్నా. కానీ ఇది మాకు అందుబాటులో లేదు, మాకు దొరకలేదు కాబట్టి మేము దీన్ని అయితే వాడుకోలేదు. మీకు అందుబాటులో ఉంటే దీన్ని అయితే వాడుకుంటే పూత అంతా పిందిగా మారి మంచి రిజల్ట్ అయితే ఇస్తుందన్న. ఇది మీరు వీడియోలో చూడొచ్చన్న. ఇది టమాటా మొక్కలో ఫ్లవర్ రాలిపోకుండా పనిచేస్తుంది, అలాగే పిందెలు ఎక్కువగా రావడానికి సహాయపడుతుందన్న. మేము దీనికి బదులు సేమ్ బెనిఫిట్స్ ఉండే న్యూట్రిక్లిక్ అనే ఫంగసైడ్ని వాడుకోవడం జరిగిందన్న. మాకు డబుల్ గోద్రేజ్ వారి డబుల్ దొరకలేదు కాబట్టి దీన్ని వాడుకున్నామన్న. ఈరోజు ఈ మూడు కలిపి మేము పిచికారీ చేసుకున్నామన్న మా టమాటా తోటలో. ఇంకా ఈ రోజు సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు టమాటా ధరల విషయానికి వస్తే ఒక్కసారిగా టమాటా ధరలు అనేవి పెరిగాయన్న. గత పదహైదు ఇరవై రోజులుగా నూరు, నూట యాభై, రెండు వందల రూపాయలు ఉన్న పదహైదు కిలోల టమాటా బాక్సు ఈ రోజు మూడు వందల రూపాయలకైతే చేరుకోవడం జరిగిందన్న. ఈ రోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ ధర వెళ్ళిన లైవ్ ఆక్షన్ వీడియో ఉంది, చూడండి అన్న.
ఇనుడ ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై ఇనుడ ఎనభై ఇనుడ తొంభై మున్నూరు.